Hello friends, welcome back to Sarika cool videos. ఈరోజు సారిక మీకోసం ఒక కూల్ వీడియోని తీసుకొని వచ్చేసిందండి. సో ఈ వీడియో దేనికోసం అంటే, ఇప్పుడు చూపించే రెమెడీని యూస్ చేయడం వల్ల మన ఫేస్ పైన ఉన్నటువంటి మచ్చలు పోతాయి, అదేవిధంగా మన ఫేస్ పైన ఉన్నటువంటి ముడతలు కూడా పోతాయి అన్నమాట. సో ఈ ఫేస్ ప్యాక్ ఏంటంటే వ్రింకిల్ ఫ్రీ కోసం అనమాట. సో మన ఫేస్ పైన వచ్చేటటువంటి ముడతల్ని చక్కగా తొలగించేసి మన ఫేస్ని సాఫ్ట్గా చేయడమే కాకుండా చక్కటి గ్లోయింగ్ అనేది మన స్కిన్కి ఇస్తుందన్నమాట. డల్గా ఉన్న మీ స్కిన్ని చక్కగా రీఫ్రెష్ చేస్తుందన్నమాట ఈ రెమెడీ అనేది ఫేస్ ప్యాక్ కింద మీరు వేసుకోవడం వల్ల. సో ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి దానికోసం మనకు కావాల్సింది ఏంటి అంటే మనకి పొటాటో జ్యూస్ అనేది కావాలన్నమాట. కొద్దిగా ఈ పొటాటోని గ్రేటర్ చేసేసి తర్వాత జ్యూస్ అనేది తీసుకోండి. అందులో మీరు బీట్రూట్ జ్యూస్ కాదండి, బీట్రూట్ని మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మొత్తం గ్రైండ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని ఈ పొటాటో జ్యూస్లో కలుపుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను చూపిస్తాను. సో చూడండి, ఈ విధంగా మీరు మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో దీన్ని ఏంటంటే ఈ పొటాటో జ్యూస్లో మొత్తం కలిపేసుకోవాలి. వావ్, కలర్ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. సో ఇంతేనండి మనకి బీట్రూట్ పొటాటో face pack అనమాట. ఇది ఎక్సలెంట్గా వర్క్ చేస్తుందండి, తప్పకుండా మీరు యూస్ చేయండి. ఇన్స్టెంట్ గ్లో రావడానికి కూడా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇది వీక్లీ మీరు 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ పెట్టుకుంటే కూడా మీ స్కిన్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మీ ఫేస్ అనేది చక్కగా ఏంటంటే వైట్గా రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. వైట్గా అంటే ఏంటంటే మన ఫేస్ పైన ఉన్న మచ్చలు కానీ, ఏంటంటే వేస్ట్ అనమాట, డస్ట్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే కూడా చక్కగా ఇది పోగొట్టేస్తుంది అనమాట. దీన్ని యూస్ చేయడం వల్ల మీకేంటంటే క్లియర్ స్కిన్ అనేది చక్కగా సొంతం చేసుకోవచ్చండి. చాలా ఈజీ కదా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం.
I think I'd be fine with losing my hearing, 'cause both of my ear canals are still searing from your words. You know I don't wanna stop interfering, but I wonder if all that's gonna do is make it worse. I think I'd be wrong to blame it all on you. You couldn't have known I wanted more than you could give. And though I never asked for anything from you, I was hoping I would get a little bit closer than I did. I turned into a shoulder you cried on. I never wanted it to go that way. I'm so foolish wasting my time on you, thinking we'd end up together one day later.